ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి హైకోర్టులో ఒక ఊహించని దెబ్బ అయితే తగిలింది, ఊహించని షాక్ అని చెప్పాలి అమరావతి విషయంలో. అలాగే రైతులకు కేటాయించిన ప్లాట్లు ఏవైతే ఉన్నాయో ఆ ప్లాట్లను రద్దు చేస్తూ ఇచ్చిన నోటీసుల విషయంలో ఒక ఊహించని షాకు. అదే నేపథ్యంలో రాజధాని రైతులకు ఊరట లభించిందని చెప్పాలి. ఎందుకంటే రాజధాని నిమిత్తం రైతుల భూములను సేకరించినందుకు గాను రైతులకు గతంలో రాజధాని ప్రాంత అభివృద్ధి సంస్థ ఏదైతే ఉందో సిఆర్డిఏ కొన్ని ప్లాట్లు అయితే ఇచ్చింది. వీటిని రద్దు చేస్తూ దాదాపు 862 మందికి నోటీసులు అయితే జారీ చేసింది ప్రస్తుత ప్రభుత్వం. ఈ నేపథ్యంలో ప్లాట్ల రద్దు, అలాగే సిఆర్డిఏ చట్టం, అలాగే మాస్టర్ ప్లాన్కు విరుద్ధం అని చెప్పి ఈ నోటీసులను సవాల్ చేస్తూ కొంతమంది రైతులు హైకోర్టును ఆశ్రయించారు. ఈ సందర్భంగా వాదనలు విన్న తర్వాత తాజాగా కోర్టు ఈ నోటీసులు చెల్లవు అంటూ, అంటే ప్లాట్లు రద్దు చేస్తూ అధికారులు ఇచ్చిన నోటీసులు ఏవైతే ఉన్నాయో అవి చెల్లవు అంటూ హైకోర్టు తేల్చి చెప్పేసింది. రైతుల తరపున న్యాయవాదులు కారుమంచి ఇంద్రనీల్ బాబు అలాగే ఆదినారాయణరావు వాదనలు వినిపించారు. వీరి వాదనలను ధర్మాసనం పరిగణలో తీసుకుంది. మొత్తం 862 ప్లాట్లను రద్దు చేస్తూ సిఆర్డీఏ తీసుకున్న నిర్ణయం, సిఆర్డీఏ చట్టం అలాగే మాస్టర్ ప్లాన్కి విరుద్ధంగా ఉన్నాయి అని చెప్పి వినిపించిన వాదనల నేపథ్యంలో తాజాగా హైకోర్టు అయితే ఈ ఆదేశాలు అయితే జారీ చేసింది. వాస్తవానికి 2019లో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మూడు రాజధానులు ఏర్పాటు చేస్తామంటూ తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో ఈ క్రమంలోనే శాసన రాజధానిగా అమరావతి, న్యాయ రాజధానిగా కర్నూలు, అలాగే ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ కార్యనిర్వాహక రాజధానిగా విశాఖను ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే ఈ రాజధానులకు సంబంధించి కొత్త జీవోలను తీసుకురావడం, అయితే ఈ జీవోలను అమరావతి రైతులు హైకోర్టులో సవాల్ చేసి వాటిని కొట్టేసింది. ఈ తీర్పు మీద ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం మరి సుప్రీంకోర్టును ఆశ్రయించబోతోంది అనేది.